ప్రజాప్రభుత్వంలో రైతులకు యాభై నాలుగు వేల కోట్ల లబ్ధి చేకూరిందన్నారు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. యాదాద్రి జిల్లా యాదగిరిగుట్టలోని అంజనాపురి కాలనీలో డెబ్బై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన ఏపీసీఎస్ భవనాన్ని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. భవన ప్రారంభానికి వచ్చిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య చామల కిరణ్ కుమార్ రెడ్డికి స్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. యాదగిరిగుట్ట పీఎస్సీఎస్ చైర్మన్ ఇమిడి రామరెడ్డి సంక్రాంతి తర్వాత రైతులకు రైతు భరోసా వస్తుందన్నారు. ఇప్పటివరకు నియోజకవర్గంలో నూట ఇరవై వరకు చెరువులు నింపినామన్నారు. అలాగే రానున్న రోజుల్లో వ్యవసాయానికి చాలా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. రైతులను కాపాడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు. రైతులకు సహకార సంఘాల ద్వారా రైతులకు లబ్ధి చేకూరాలని ప్రభుత్వం కూడా వాళ్లకు అండగా ఉంటుందన్నారు.
అయ్యగారు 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 కొంచెం.
నూతన బిల్డింగ్ ప్రారంభానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులు మన ఎంపీ చామల గారికి, అలాగే మన ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వం మన ముద్దుబిడ్డ ఘనంగా స్వాగతం తెలియజేస్తున్నాము.
ఖాళీ సేవ చేసేదే. కా ఇంకో రెండు మూడు నెలలు అయితే ఎలక్షన్లు వస్తుండొచ్చు. కాకపోతే ఇంకా ఈ ప్రభుత్వం ఏదన్నా మనకు వెసులుబాటు కల్పిస్తే ఇంకా ఆరు నెలలు ఇచ్చినా కూడా, ఆరు నెలలు ఇచ్చినా, సంవత్సరం ఇచ్చినా, లేదు రెండు నెలల ఎలక్షన్లు పెట్టినా కూడా మాకేమో అభ్యంతరం లేదు. ఇస్తే చాలా సంతోషం. ఇంకా కూడా మీకు సేవ చేసుకుంటాం. ముఖ్యంగా కోఆపరేటివ్ సొసైటీ అంటే రైతులందరూ వచ్చినారు కాబట్టి దాదాపు మన మండలం రైతుల చాలా మంది వచ్చి కూడా వెళ్ళిపోయినారు. మీరు కూడా పోయినాక చెప్పాలి మన రైతులకు, కోఆపరేటివ్ సొసైటీ అంటే మిగతా పదవుల్లాగా లాభాలు వచ్చే పదవులు కావు ఇవి. ముఖ్యంగా సొసైటీ లేవా అని వాళ్ళు కూడా అంటారు. కాబట్టి వాళ్ళు వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా మీకు కూడా ఇబ్బంది కలగకుండా వచ్చి పనిచేసాం. ముఖ్యంగా దీంట్లో లాభాలు రావు ఎవరు కానీ. మళ్ళీ ఎలక్షన్లో వచ్చే ఐదు సంవత్సరాల నల్గొండ జిల్లాలో గత పాలక వర్గం మా సీనన్న పాపం ఆయనకు కొంచెం ఇబ్బంది జరిగింది.
సహకార బ్యాంక్ ఓపెనింగ్ కి ఈరోజు యాదగిరిగుట్టలో నేను, మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు, విప్ గారు ఈ కార్యక్రమానికి వచ్చినాం.
అలాగే స్థానిక డైరెక్టర్ గారు ఉగిరిపాక మల్లేశం గారు స్టేజ్ దగ్గర రావాల్సిన కోరుతున్నాము.
ఇక్కడ వీటన్నిటిని ఓపెన్ చేసినాం.
అలాగే డైరెక్టర్ గుమ్మిడి మహేందర్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
దానికి చైర్మన్ కుంభం శ్రీను గారు కూడా వచ్చారు. రానున్న రోజుల్లో వ్యవసాయానికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులను కాపాడడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం.
ఆలేరు కోఆపరేటివ్ చైర్మన్ మోడగాని మల్లేశం గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
రైతులకు ఈ సహకార సంఘాల ద్వారా రైతులకు లబ్ధి జరగాలని, ప్రభుత్వం కూడా వాళ్ళకు అండగా ఉంటుందని ఈ కార్యక్రమంలో ఇప్పుడు బీర్ల ఐలయ్య గారు ఇక్కడ కంటిన్యూ చేస్తున్నారు.
అట్లాగే మా మా సొసైటీ మాజీ చైర్మన్లు కల్లూరు మనోహర్ రెడ్డి గారిని స్టేజ్.
ఈరోజు యాదగిరిగుట్ట ప్రాథమిక సహకార సంఘం నూతన బిల్డింగ్ ప్రారంభోత్సవానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ యాదగిరిగుట్ట ఈ యొక్క ప్రాంతంలోనే యాదగిరిగుట్ట పిఎస్సిఎస్ దినదినం అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఈరోజు ఆరు కోట్ల రూపాయలు సొంత నిధులతోటి వారు బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నారు. డెబ్బై లక్షల పైచిలుకు సొంత నిధులతోటి వాళ్ళు సొంత బిల్డింగ్ కట్టుకున్నందుకు వారికి నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వారికి ఈరోజు ఇప్పటివరకు యాదగిరిగుట్ట బ్యాంకు ద్వారా వారికి కావాల్సినటువంటి లోన్లు ఏవైతున్నాయో ఒక కోటి తొంభై లక్షల రూపాయలు రుణం మంజూరు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ కూడా వాళ్ళు అడిగినారు, ఇంకొక యాభై లక్షల రూపాయలు కావాలని చెప్పినారు. వారికి యాభై లక్షల రూపాయలు కూడా తక్షణమే మంజూరు చేయడం జరిగింది. వారికి ఈ బిల్డింగ్ కట్టుకున్నందుకు ఫర్నిచర్ కూడా కావాలని చెప్పారు. డీసీసీబీ తరఫున వారికి ఫర్నిచర్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. వారికి ఇది ఒకటే కాకుండా ఏ రకమైన సహాయ సహకారాలు కావాలన్నా కూడా ఈ ఈ ప్రాంత రైతులు ఎక్కువ ప్యాడీ మీద ఆధారపడి ఉంటారు కాబట్టి వారికి సంబంధించిన ఈ పిఎంఈజీపీ స్కీమ్ కింద డైరీ లోన్స్ కానివ్వండి, ఎన్ఎల్ఎం కింద పోల్ట్రీ లోన్స్ కానివ్వండి, నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ మీద షీప్ లోన్స్ అలాంటివి పెట్టుకోవాలంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి లోన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా రైతులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు ఇలాంటి గోదామ్స్ కట్టుకోవడానికి పిఎస్సిఎస్లో కూడా world last large grain storage అని చెప్పేసి ఇంకొక స్కీమ్ కూడా ఉంది. దాంట్లో కూడా మేము రుణాలు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఇది ఒకటే కాదు, అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఈ యొక్క పిఎస్సిఎస్కే కాకుండా రైతులకు ఉపయోగపడే ప్రతి విషయంలో కూడా నల్గొండ డీసీసీబీ ముందుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పరపతి సంఘం బ్యాంకు డెబ్బై లక్షలతోటి ప్రారంభించుకోవడం చాలా సంతోషం. రైతులకు పెద్దపీట వేసి ఇక్కడ స్థానిక చైర్మన్ గారు ఎండి రామరెడ్డి గారు వ్యక్తిగతంగా చొరవ తీసుకొని ఈ బ్యాంకును ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా పరిగణిస్తూ, ఈ ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం. బడ్జెట్లో కూడా సుమారు డెబ్బై శాతం రైతుల పక్షాన నిలబడి రైతులకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం. సుమారు ఈ ఒక్క సంవత్సరంలోనే రైతన్నల కోసం అన్ని విధాల యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఈ ప్రభుత్వం అన్ని విధాల రైతులకు అందుబాటులో ఉండాలి, రైతన్నలకు వెన్నుదన్ను ఉండాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రైతులకు పెద్దపీట వేస్తున్నాడు. అదేవిధంగా సంక్రాంతికి రైతన్నలకు తీపి కబురు రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ గతంలో ఎట్లయితే సబ్సిడీల మీద డ్రిప్ కానీ పరికరాలు కానీ ఇచ్చినామో దాన్ని మళ్ళీ పునరుద్ధరించి ప్రతి రైతు కన్నా అందుబాటులో ఉండాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో సన్నోడ్లకు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి బోనస్ ద్వారా ప్రతి క్వింటాల్ కూడా ఐదు వందలు బోనస్ ఇచ్చి ఇవాళ ప్రభుత్వం రైతులను పెద్ద చేస్తుంది. ఎకరాకు సుమారు పన్నెండు నుంచి పదమూడు వేల రూపాయలు కూడా ఈ సన్నోట్లకు బోనస్ ఇవ్వడం వల్ల రైతుకు లబ్ధి అవుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సన్నోట్ల విస్తీర్ణం పెరిగి ప్రతి రైతుకు లబ్ధి జరిగే విధంగా మేము ముందుకు పోతున్నాం. కాబట్టి ఏదైతే కనీ విని ఎరుగని భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం లేదు. ఇరవై ఏడు రోజుల్లో ఇరవై ఒక్క లక్ష వేల కోట్లతోటి ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసి రైతులు విముక్తి చేసినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి నిజంగా ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఈ పరపతి బ్యాంకును ఓపెన్ చేసుకోవడం, వ్యవసాయ సహకార బ్యాంకును ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. యారుట్లో రైతులందరికీ అందుబాటులో ఉండాలి, అన్ని విధాల వాళ్లకు బ్యాంక్ నుంచి సేవలు అందియాలనే లక్ష్యంతో యారుట్ల పిఎస్సి చైర్మన్ ఇమ్మిడి రామరెడ్డి గారు పనిచేస్తున్నందుకు వారు నిజంగా కూడా మా ఆలేరు రైతుల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఈ భవనం ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. దీనికి ముఖ్య అతిథిగా డీసీబీ చైర్మన్ కుంభ కుంభం శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్, ఇక్కడ స్థానిక డైరెక్టర్లు, ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా హాజరు కావడం జరిగింది. నిజంగా కూడా రైతులకు ఇది ఒక వరంగా ఈ ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల ఎరువులు కానీ అన్ని రకాల లోన్లు కానీ అందుబాటులో ఉండి రైతులకు పెద్దపీట వేసినటువంటి ఇమ్మిడి రామరెడ్డి గారు మరొకసారి అభినందిస్తూ వారికి స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం.